ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల రెండు. మురళి హెడ్లైన్: ఈ కొత్త సంవత్సరంలో సర్వ ఖజానాలను సఫలం చేసుకొని సఫలతామూర్తులుగా అయ్యే విశేషతను చూపించండి. ఈరోజు నవయుగ రచయిత నవజీవనదాత అయిన బాప్దాదా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారా, లేక కొత్త యుగాన్ని జరుపుకునేందుకు వచ్చారా? కొత్త సంవత్సరం అయితే అందరూ జరుపుకుంటారు, కానీ మీరందరూ కొత్త జీవితం, కొత్త యుగం, కొత్త సంవత్సరం మూడింటినీ జరుపుకుంటున్నారు. బాప్దాదా కూడా త్రిమూర్తి శుభాకాంక్షలు ఇస్తున్నారు. కొత్త సంవత్సరంలో ఒకరికొకరు శుభాకాంక్షలు ఇచ్చుకుంటారు. అంతేకాక దానితో పాటు ఏదో ఒక బహుమతి కూడా ఇచ్చుకుంటారు. బహుమతి ఇస్తారు కదా, కానీ బాప్దాదా మీ అందరికీ ఏ బహుమతి ఇచ్చారు? స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతిని ఇచ్చారు. అందరికీ స్వర్ణిమ ప్రపంచపు బహుమతి లభించింది కదా. ఆ స్వర్ణిమ ప్రపంచంలో అనగా కొత్త యుగంలో సర్వప్రాప్తులు ఉంటాయి. మీ రాజ్యం గుర్తుందా? అక్కడ అప్రాప్తి అనే నామరూపాలు కూడా ఉండవు. ఇలాంటి బహుమతిని బాప్దాదా తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. పూర్తి విశ్వమంతటిలో ఒకవేళ ఎవరైనా అన్నిటికంటే గొప్ప బహుమతి ఇచ్చినా ఏమిస్తారు? అతి గొప్ప కిరీటము లేక సింహాసనాన్ని ఇస్తారు. స్థాపన జరిగినప్పుడు, స్థాపన ఆది సమయంలో బ్రహ్మబాబా పిల్లలను ఒకవేళ ఎవరైనా ఈ రోజుల్లోని రాణి మీకు తన కిరీటాన్ని సింహాసనాన్ని ఇస్తానంటే మీరు వెళ్తారా అని అడిగేవారు. గుర్తుంది కదా? అప్పుడు పిల్లలు, మాకు తండ్రి లభించినప్పుడు ఈ కిరీటము సింహాసనము ఏం చేసుకుంటాము అని అనేవారు. కనుక ఈ స్వర్ణిమ ప్రపంచపు బహుమతి ముందు ఇక ఏ బహుమతి గొప్పది కాజాలదు. అక్కడ ఏ ఏ ప్రాప్తులు ఉంటాయి అని చాలామంది పిల్లలు అడుగుతారు. బాప్దాదా అంటున్నారు, ప్రాప్తుల లిస్ట్ అయితే చాలా పెద్దదిగా ఉంది, కానీ సారరూపంలో ఏమని చెప్తారంటే అక్కడ అప్రాప్తి వస్తువేదీ ఉండదు.
జీవితంలో ఏం కావాలో ఆ ప్రాప్తులన్నీ ఉంటాయి. కనుక మీరందరూ అలాంటి స్వర్ణిమ బహుమతికి అధికారి పిల్లలు. అధికారులే కదా? డబల్ విదేశీలు అధికారులేనా? అందరూ రాజులుగా అవుతారా? అయితే ఇన్ని సింహాసనాలు తయారు చేయాల్సి ఉంటుంది. బాప్దాదా చెప్తున్నారు, ఆ సింహాసనం అయితే సింహాసనమే, అక్కడ సర్వప్రాప్తులు ఉంటాయి. కానీ ఈ సంగంయుగ స్వరాజ్యం దానికంటే తక్కువైనది ఏమీ కాదు. ఇప్పుడు కూడా రాజులే కదా? మీరు ప్రజలా లేక రాయల్ ఫ్యామిలీ ఆత్మలా? ఎవరు? నా ఒక్కొక్క పుత్రుడు రాజా బిడ్డ అని ఒక్క బాబా మాత్రమే నషాతో చెప్పగలరు. రాజులే కదా? మీరు రాజయోగులా లేక ప్రజాయోగులా? ఈ సమయంలో అందరూ హృదయ సింహాసనాధికారి, స్వరాజ్య అధికారి, రాజా పిల్లలు. ఇంత ఆత్మిక నష ఉంటుంది కదా? ఎందుకంటే ఈ సమయంలోని స్వరాజ్యం ద్వారానే భవిష్య రాజ్యం ప్రాప్తిస్తుంది. ఈ సంగం యుగం చాలా చాలా అమూల్యమైనది, శ్రేష్టమైనది. సంగం యుగం గురించి బాప్దాదాకు మరియు పిల్లలందరికీ తెలుసు. ఖుషీ ఖుషీగా సంగం యుగానికి ఏ పేరు పెట్టారు? ఆనందాల యుగం. ఎందుకు? సంగం యుగంలో ఉన్న ఆనందం పూర్తి కల్పంలో మరెప్పుడూ ఉండదు. ఇందుకు కారణమేమిటి? పరమాత్మను కలుసుకునే ఆనందం పూర్తి కల్పంలో ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. సంగం యుగంలోని ఒక్కొక్క రోజు ఏమిటి? ఆనందమే ఆనందం. ఆనందం ఉంది కదా? ఆనందంగా ఉన్నారా? అయోమయంలో అయితే లేరు కదా? ప్రతిరోజు ఉత్సవమే, ఎందుకంటే ఉత్సాహం ఉంది. తమ సోదరీ సోదరులందరినీ పరమాత్మ తండ్రివారిగా చేయాలనే ఉమంగ ఉత్సాహాలు ఉన్నాయి. సేవ చేయాలనే ఉమంగ ఉత్సాహాలు ఉంటాయి కదా. ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ప్లాన్ తయారు చేస్తారు కదా. ఎందుకంటే శ్రేష్ఠ ప్రాప్తి జరిగినప్పుడు ఇతరులకు వినిపించకుండా ఉండలేరు. ఈ సంగం యొక్క ప్రాప్తులు స్వర్ణిమ ప్రపంచంలో కూడా ఉంటాయి. ఇప్పుడు పురుషార్థం యొక్క ప్రాలబ్ధమే భవిష్య బంగారు ప్రపంచం. మరి మీకు సంగం యుగం మంచిగా అనిపిస్తుందా లేక సత్యుగం మంచిగా అనిపిస్తుందా? ఏది మంచిగా అనిపిస్తుంది? సంగం యుగమే మంచిది కదా. కేవలం మధ్య మధ్యలో మాయ వస్తుంది. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. చాలామంది పిల్లలు సహయోగాన్ని కష్టయోగంగా చేసుకుంటారు. కష్టం కాదు, కానీ కష్టంగా చేసుకుంటారు. వాస్తవానికి చాలా సహజమైనది. మీకు కష్టం అనిపిస్తుందా? ఎవరికైతే కష్టం అనిపిస్తుందో వారు చేతులెత్తండి. సదా కాదు, కానీ అప్పుడప్పుడు కష్టం అనిపిస్తుందా లేక సహజమా?
కష్టయోగులు ఎవరైతే ఉన్నారో వారి చేతులెత్తండి. మాతలు కష్టయోగులా లేక సహజయోగులా? ఎవరైనా కష్టయోగులు ఉన్నారా? చేతులెత్తించటం లేదు. ఎందుకంటే పూర్తి సభలో ఎలా ఎత్తుతారు? పిల్లలందరూ నషాతో మేరా బాబా అని అంటారు. నా బాబా అని అంటారు కదా. నా బాబానా లేక దాదీలు బాబానా? నా బాబాయే కదా. ప్రతి ఒక్కరూ మొదట నా బాబా అని అంటారు, కరెక్టే కదా? ఈ సింధీ వారంతా కూర్చుని ఉన్నారు కదా. నా బాబానా లేక జానకి దాదీ బాబా, ప్రకాష్మణి దాదీ బాబానా? ఎవరి బాబా? నా బాబాయేనా? పూర్తి రోజంతా ఏం గుర్తుంటుంది? నాది అనేదే కదా. బాప్దాదా చాలా సహజ యుక్తి చెప్తున్నారు. పూర్తి రోజంతటిలో ఎన్నిసార్లు నాది నాది అని అంటారు? ఒకవేళ లెక్క పెడితే చాలాసార్లు నాది అని అంటారు. నాది అని అనేటప్పుడు నాది అంటే ఎవరు? నా బాబా కదా. ఇది కష్టమా? అప్పుడప్పుడు మర్చిపోతున్నారా? బాప్దాదా కొత్త శబ్దమేది చెప్పటం లేదు. నేను, నాది అనే శబ్దాలు మీరు సదా కార్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. కనుక నేను ఎవరు, నా వారు ఎవరు? చాలామంది పిల్లలు పురుషార్థం కష్టంగా ఎందుకు చేస్తున్నారు? బిందువు ఎదురుగా రావాలి. బిందువు, బిందువు, బిందువు అని కేవలం బిందువు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ బిందువు జారిపోతుంది. బిందువే కాని ఎలాంటి బిందువు? నేను ఎవరు అనే మీ స్వమానాన్ని స్మృతిలోకి తీసుకురావటం ద్వారా మీ పురుషార్థం రమణీకంగా అయిపోతుంది. కేవలం జ్యోతిర్బిందువు అని అనుకుంటే కష్టమైపోతుంది. సహజ పురుషార్థం, ఆనందకరమైన పురుషార్థం చేయండి. ఈ కొత్త సంవత్సరంలో పురుషార్థం శ్రేష్టంగా కూడా ఉండాలి, కానీ మొదట సహజంగా ఉండాలి. సహజంగా కూడా ఉండాలి మరియు శ్రేష్టంగా కూడా ఉండాలి. ఇలా చేయగలరా? రెండూ తోడు తోడుగా చేయగలరా? డబల్ విదేశీలు చెప్పండి, చేయగలరా? బాప్దాదా చూస్తారు ఎవరెవరు కష్టయోగులుగా అవుతున్నారు అని బాప్దాదా చెకింగ్ చేస్తూ ఉంటారు కదా. సహజయోగి అంటే సోమరితనపు పురుషార్థులుగా అవటమని కాదు. శ్రేష్టంగా కూడా ఉండాలి, సహజంగా కూడా ఉండాలి. పాండవులు సహజయోగులైనా సహజయోగులైన వారు చేతులెత్తండి.
చూడండి, టీవీలో వస్తూ ఉంది శుభాకాంక్షలు. కనుక ఈ సంవత్సరం ఎవరి ముందు ఎలాంటి కష్టమూ రాదు. ఎందుకంటే మీరు సహజయోగులు. సోమరులుగా నిర్లక్ష్యంగా అవ్వకండి. సమయ ప్రమాణంగా ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఇదే విశేషమైన లక్ష్యాన్ని ఉంచుకోవాలి. సమయము, సంకల్పాలు, గుణాలు, జ్ఞానము, శక్తులు ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో వాటిని సఫలం చేసుకోవాలి. అన్నిటికంటే గొప్పది సంకల్పాల ఖజానా. శ్రేష్ఠ సంకల్పాలు, శుద్ధ సంకల్పాలు. ఈ ఖజానాలన్నిటినీ ప్రతిరోజు సఫలం చేసుకోవాలి. బాగా పంచండి. దాతా పిల్లలైన మీరు మాస్టర్ దాతలుగా అవ్వండి. బాగా పంచండి. ఎందుకు? సఫలం చేసుకోవటం అనగా సఫలతను ప్రాప్తి చేసుకోవటం. ఈ సంవత్సరం యొక్క ఈ విశేషతను సదా స్థిరంగా ఉంచుకోండి. సఫలం చేసుకుంటే సఫలత ఉండనే ఉంది. సఫలత మా జన్మసిద్ధ అధికారం అని అందరూ అంటారు కదా, మీ అధికారమే కదా. మరి సఫలం చేసుకోండి మరియు సఫలతను ప్రాప్తి చేసుకోండి. ఏ కార్యం చేస్తున్నా ఏదో ఒక ఖజానాను సఫలం చేసుకుంటూ ఉండండి మరియు సఫలతను అనుభవం చేస్తూ ఉండండి. ఆలోచించండి, సఫలత యొక్క అధికారం బ్రాహ్మణాత్మలైన మీకు తప్ప మరెవరికైనా ఉంటుందా? ఎందుకు? ఎందుకంటే తండ్రి మీకు సఫలతాభవ అనే వరదానం ఇచ్చారు. ఒక్కొక్క బ్రాహ్మణాత్మ సఫలతా నక్షత్రం, సఫలతా స్వరూపం అని బాప్దాదా సదా అంటారు. మీరు సఫలతా నక్షత్రాలే కదా, లేక శ్రమ చేసే నక్షత్రాలా? బాప్దాదా పిల్లలందర్నీ సఫలతా నక్షత్రాల స్వరూపంలో చూస్తారు. ఆదిలో బ్రహ్మబాబా ఎంత సమయంలో అన్నీ సఫలం చేసుకున్నారో గుర్తుందా? చివరి వరకు తమ సమయాన్ని సఫలం చేసుకున్నారు. కర్మాతీతంగా అయిపోయినా కూడా ఎన్ని ఉత్తరాలు రాశారు? సమయాన్ని సఫలం చేసుకున్నారు కదా. చివరి రోజు కూడా నోటి ద్వారా మహావాక్యాలను ఉచ్చరించారు. చివరి రోజు వరకు అన్నీ సఫలం చేసుకున్నారు. అందువల్లనే సఫలతను పొందుకున్నారు. కనుక తండ్రిని అనుసరించండి. వాస్తవానికి సంగం యుగంలో ఒక్కొక్క సంకల్పం ఒక్కొక్క సెకండ్ను సఫలం చేసుకోవటమే సఫలతామూర్తిగా అవ్వటం. బ్రహ్మబాబాపై మాకు చాలా ప్రేమ ఉందని అందరూ నిశ్చయంతో అంటారు కదా. ప్రేమకు గుర్తు తండ్రికి ఏదైతే ప్రియమో అదే పిల్లలకు ప్రియంగా ఉండాలి. సమయము, సంకల్పాలు మరియు అన్ని ఖజానాలు సఫలమవ్వాలి, వ్యర్థమవరాదు.
ప్రేమకు గుర్తు తండ్రిని అనుసరించటం. బ్రహ్మబాబా ఏ విశేషతను చూపించారు? ఏది ఆలోచించారో దాన్ని వెంటనే సెకండ్లో చేసేశారు. కేవలం ఆలోచించలేదు, కేవలం ప్లాన్ తయారు చేయలేదు, ప్రాక్టికల్లో చేసి చూపించారు. మరి ఇలా ఉన్నారా? తండ్రిని అనుసరించేవారే కదా. మంచిది. ఈరోజు కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు చాలామంది వచ్చేశారు. మంచిది. ఒకవేళ హాల్ చిన్నదైపోయినా హృదయమైతే విశాలంగా ఉంది. చూడండి, హృదయం విశాలంగా ఉంది కనుక అందరూ ఇమిడిపోయారు కదా. బయట కూర్చున్న వారందరూ కూడా వింటున్నారు కదా. బయట కూర్చున్న వారు వింటున్నారు, వారైతే కనిపించటం లేదు. బాప్దాదా విన్నారు. విదేశంలో అందరికంటే ఎక్కువగా ఆస్ట్రేలియా వారు రాత్రి పన్నెండు గంటలకు కూర్చుని నాలుగు గంటలకు అమృతవేళ యోగం చేసి లేస్తున్నారు. కనుక బాప్దాదా కూడా ఆస్ట్రేలియా వారిని గుర్తు చేసుకున్నారు. వారు వింటున్నారు. ఇక్కడ ఆస్ట్రేలియా వారు చేతులెత్తండి. త్రిమూర్తి శుభాకాంక్షలు. మొదట ఆస్ట్రేలియా వారికి, తర్వాత అందరికీ ఇస్తున్నాము. ఈ సంవత్సరం యొక్క లక్ష్యాన్ని వినిపించాం కదా, సఫలం చేసుకోండి. సఫలత ఉండనే ఉంది. దీనిని అందరూ పక్కా చేసుకున్నారా? సఫలం చేసుకోవాలి, వ్యర్థం చేయరాదు. సంగం యుగం అంటే సమర్థ యుగం, సఫలతాయుగం, వ్యర్థం చేసుకునే యుగం కాదు. వ్యర్థం యొక్క అరవై మూడు జన్మలు సమాప్తమైపోయాయి. ఇప్పుడు ఈ చిన్న యుగం సఫలం చేసుకునే యుగం. ఒకవేళ సమయాన్ని సఫలం చేసుకుంటే భవిష్యత్తులో కూడా అర్ధకల్పం పూర్తి సమయం రాజ్యాధికారిగా అవుతారు. ఒకవేళ అప్పుడప్పుడు సఫలం చేసుకుంటే రాజ్యాధికారిగా కూడా అప్పుడప్పుడు అవుతారు. ఇదే సమయం యొక్క సఫలతకు ప్రాలబ్ధం. శ్వాసను సఫలం చేసుకుంటే ఇరవై ఒక్క జన్మలు ఆరోగ్యంగా ఉంటారు. నడుస్తూ నడుస్తూ హార్ట్ ఫెయిల్ అవ్వదు. కొందరికి గుండె ఆగిపోతుంది, కొందరికి రక్తనాళాలు మూసుకుపోతాయి. అక్కడ ఇవన్నీ జరగవు. జ్ఞానం అంటే తెలివి. జ్ఞాన ఖజానాను సఫలం చేసుకుంటే అక్కడ మంత్రులు అవసరమే లేనంతటి తెలివి గలవారిగా అయిపోతారు. ఈ రోజుల్లో చూడండి, పదవి యొక్క ప్రతిజ్ఞ చేస్తూనే మంత్రి మండలిని తయారు చేసుకుంటారు. అక్కడ సహచరులు ఉంటారు, కానీ మంత్రులుండరు. రాయల్ పరివారంలోని ప్రతి ఒక్కరూ దర్బార్లో కూర్చునే కిరీటదారులుగా ఉంటారు.
రాయల్ పరివారం తక్కువైందేమీ కాదు. భలే సింహాసనంపై కూర్చోకపోయినా పదవి ఒకే విధంగా ఉంటుంది. కనుక సింహాసనాధికారులుగా కొంతమందే అవుతారని అనుకోకండి. మీరు కూడా రాజదర్బార్లో రాజాధికారుల రూపంలోనే ఉంటారు. మీ తలపై కూడా కిరీటం ఉంటుంది మరియు మీకు పూర్తి అధికారం ఉంటుంది. కనుక మీరేమవుతారు? నెంబర్ వన్గా అవుతారా లేక నెంబర్ వారుగా అవుతారా? ఏమవుతారు? నెంబర్ వారుగా అవుతారా, నెంబర్ వన్గా అవుతారా? అయితే ఏం చేయాల్సి ఉంటుందో తెలుసా? ధైర్యం చూపించారు, చాలా మంచిది. కానీ మొదటి నెంబర్గా అవ్వాలి అంటే విజయులుగా అవ్వాల్సి ఉంటుంది. అవుతున్నారు కదా? అవుతాము అని కాదు, అవుతూ ఉన్నామని చెప్పండి. ఇతరులు కూడా వింటున్నారు. ఈరోజు సింధు దేశానికి చెందిన పాతవారు బ్రహ్మబాబా యొక్క సాతీలు చాలామంది వచ్చారని విన్నాము. చేతులెత్తండి. చిన్నపిల్లలు లేచి నిలబడండి. పరివారాలకు పరివారాలే వచ్చేశారు. మంచిది. ఏదైనా అద్భుతం చేసి చూపిస్తారు కదా? ఏం చూపిస్తారు? అదైతే చేస్తూనే ఉన్నారు. ఏంటది? సందేశం. ముప్పై ఎనిమిది మంది వచ్చారు. మరి ఏ అద్భుతం చేస్తారు? పెద్దదేమీ చెప్పను, చిన్న విషయమే చెప్తాను. మరి చేసేందుకు తయారుగా ఉన్నారా? పిల్లలు కూడా అద్భుతం చేస్తారు కదా? ముప్పై ఎనిమిది లక్షలు తయారు చేస్తాము. మీకు పదమారెట్లు శుభాకాంక్షలు. మీరైతే పెద్ద విషయం చెప్పేశారు, కానీ బాప్దాదా చిన్న విషయం చెప్తున్నారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకురండి. తీసుకొస్తారా? ఒకరు ఒకరిని తీసుకురండి. పిల్లలైతే పిల్లలను తీసుకురండి. మాతలైతే సోదరులను లేక సోదరీలను తీసుకురండి. ఈ గ్రూపును చూడండి. మీరు వీరికి మార్గదర్శనం చేయండి. వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకురావాలి. డబల్ గ్రూపును తీసుకురావాలి. ఎక్కడి నుండి ఆది జరిగిందో అక్కడి నుండే ప్రత్యక్షత జరగాలని బాప్దాదా కోరుకుంటున్నారు. దయ కలుగుతుంది కదా. బ్రహ్మబాబా యొక్క దేశవాసులు కనుక దేశవాసులపై ప్రేమ ఉంటుంది. మీ వద్ద చాలా ఖజానాలు ఉన్నాయి. గుణాల ఖజానా ఎంత పెద్దది, శక్తుల ఖజానా ఎంత పెద్దది. కనుక గుణదానం, శక్తుల దానం చేసే మాస్టర్ దాతగా అవ్వండి. ఎవరు మీ సంబంధంలోకి వచ్చినా, సంపర్కంలోకి వచ్చినా వారికి ఏదో ఒక గుణం లేక శక్తిని బహుమతిగా ఇవ్వండి.
ఎవరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. ఇంకేమీ లేకపోయినా తండ్రి సందేశం యొక్క మధురమైన మాటలనైనా బహుమతిగా ఇవ్వండి. ప్రపంచంలోని వారు ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు పరస్పరంలో ఒకరికొకరు నోటిని తీపి చేయిస్తారు. కానీ బాప్దాదా చెప్తున్నారు, నోటినైతే తీపి చేయించాల్సిందే, కానీ మీ మధురమైన ముఖాన్ని కూడా చూపించాలి. కేవలం నోరు మాత్రమే కాదు, ముఖం కూడా మధురంగా ఉండాలి. ఇంత మధురత జమ అయి ఉంది కదా. పంచిపెట్టిన నిండుగా ఉండాలి. ఈ ఖజానాలను ఎంత పంచితే అంత పెరుగుతాయి, తగ్గిపోవు. కనుక ఏ ఆత్మ వచ్చినా ఆ ఆత్మకు ఏదైనా ఇచ్చి పంపించాలి. దాన్ని మీరు నోట్ చేసుకోండి. ఒకవేళ వారు వినకుంటే వారికి మధురమైన శక్తిశాలి దృష్టిని ఇవ్వండి. కానీ తప్పకుండా ఇవ్వండి, ఖాళీగా వెళ్ళరాదు. ఇదైతే సహజమే కదా, లేక కష్టమా? మంచిది. ఒక్క సెకండ్లో చేసే మనసా డ్రిల్ గుర్తుందా? ప్రతి ఒక్కరూ పూర్తి రోజంతట్లో ఎన్నిసార్లు ఈ డ్రిల్ చేస్తున్నారు? దీనిని నోట్ చేసుకోండి. ఈ మనసా డ్రిల్ను ఎన్నిసార్లు చేస్తారో అంత సహజ యోగులుగా, సరళ యోగులుగా అవుతారు. ఒకవైపు మనసా సేవ, మరొక వైపు మనసా ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. బ్రహ్మబాబా ఫరిస్తాలైన మిమ్మల్ని ఆహ్వానం చేస్తున్నారు. ఫరిస్తాలుగా అయి బ్రహ్మబాబా తోడుగా తమ ఇంటికి నిరాకార రూపంలో వెళ్ళాలి. తర్వాత దేవతలుగా అయిపోవాలి. అచ్చా, నలువైపుల నుండి చాలా చాలా ప్రియస్మృతులు కార్డుల రూపంలో, ఉత్తరాల రూపంలో బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. పిల్లలు ప్రతి ఒక్కరూ నా స్మృతిని బాప్దాదాకు ఇవ్వాలి అని భావిస్తారని బాప్దాదాకు తెలుసు. మీవన్నీ లభించాయి. ప్రియస్మృతులను ఇచ్చినటువంటి చాలా ప్రియమైన పిల్లలు బాప్దాదా ఎదురుగా ఉన్నారు. అందుకే బాప్దాదా చెప్తున్నారు, పిల్లలు ప్రతి ఒక్కరూ తమ తమ పేరుతో శుభాకాంక్షలు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. మీ అందరికీ కూడా కొత్త జీవితం, కొత్త యుగం మరియు కొత్త సంవత్సరం యొక్క చాలా చాలా పదమాపదం పదమారెట్లు శుభాకాంక్షలు, హృదయపూర్వక ఆశీర్వాదాలు, ప్రియ స్మృతులు మరియు నమస్తే.
బాప్దాదాకు పిల్లలందరి తరపు నుండి ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. నలువైపులా ఉన్న చాలా మధురమైన చాలా ప్రియమైన పిల్లలకు కొత్త సంవత్సరం యొక్క పదమాపదం రెట్లు శుభాకాంక్షలు. ఈ క్షణం ఏదైతే గడిచిపోయిందో అది వీడ్కోలు మరియు అభినందనలు. ఒకవైపు వీడ్కోలివ్వాలి అనగా మీరు సంపన్నంగా అవటంలో ఏదైతే లోపాన్ని అనుభవం చేస్తున్నారో దానికి వీడ్కోలివ్వాలి, సదా కొరకు వీడ్కోలివ్వాలి మరియు ముందుకు ఎగరటం కోసం అభినందనలు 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 అభినందనలు. అచ్చా, ఈరోజు వరదానము స్మృతి యొక్క అనుభవం స్థితిలో స్థితం చేసుకునే నెంబర్ వన్ విశేష ఆత్మాభవ. బ్రాహ్మణాత్మలందరిలో మేము విశేషాత్మలుగా నెంబర్ వన్గా అవ్వాలి అనే సంకల్పం ఉంటుంది. కానీ సంకల్పం మరియు కర్మ యొక్క తేడాను సమాప్తం చేసేందుకు స్మృతిని అనుభవంలోకి తీసుకురావాలి. ఎలాగైతే విన్నది తెలుసుకున్నది స్మృతి ఉంటుందో అలా స్వయాన్ని ఆ అనుభవం యొక్క స్థితిలోకి తీసుకురావాలి. దీనికోసం స్వయం యొక్క మరియు సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని మనసు బుద్ధిని ఏదైనా అనుభవం అనే సీటుపై సెట్ చేసుకుంటే నెంబర్ వన్ విశేషాత్మక అయిపోతారు. స్లోగన్: చెడును రీస్ చేయటం వదిలేయండి, మంచిని రేస్ చేయండి. అచ్చా, ఓం శాంతి.